राम, जय सेवालाल। तम देख रहे हो voice banjara TV में तुम्हारा रवि राठौड़ चुविया। तो आज A I B S S Telangana అధ్యక్షులు సభావట్ రాములు నాయక్ సార్ ఎక్స్ఎమ్మెల్సీ హనుద్ బెతాని గోర్ సమాజవాసు కత్రాయికోయి ఆ మంచి కార్యక్రమాలు కర్మేలో జోకొన్ సార్ ఆధ్వర్యమా ఆజన తమ్ దేకేవచ్చు G V K Banjara super speciality hospital open कर रहे जो సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆజన నవంబర్ ఐదు బుధవారం ఆజన గోరేర్ సమాజమా एक హాస్పిటల్ కజోకొన్ చేతి जो हरेक రంగాలేమా ఆంగ్ చజోకొన్ బట్ మరి హాస్పిటల్ రంగాలేమా ఆంగ్ చేతి जो और సాతేమా ఆజన రాములు భియా మంచి ఆలోచన ఆజన आपण తాండే హైదరాబాద్ మా తాండేతి ఆవజోకొన్ కొన్ని కారణాలైతే एक చిన్న రోగ అవచ్చు కనుకతో తావు అవచ్చు తెదరు అవచ్చు కనుకతో ప్రైవేట్ హాస్పిటల్ మా కత్రాయికు పీసా घाल रहे जो और साथे में आज ना banjara hospital का जो ओपन करतो वो banjara super speciality hospital में अपन गोर भाई भियाना सर्विस करे వచ్చు తాండేతి హైదరాబాద్ ఆవజోకొన్ పెద్ద పెద్ద హాస్పిటల్ అయితే ఉమా జాన్ పీసా ఉందని వేతాని కత్రాయికో వేజారే కారణమే आज banjara super speciality hospital में आज ఓపెనింగ్ వేరి జోకొన్ घणो సంతోషం छ। तो तम देखे వచ్చు banjara హాస్పిటల్ का जोకొన్ బిల్డింగ్ చాలా పెద్దగా కరన్ ఆజన గోర్ సమాజన మంచి సర్వీస్ కర్ను గోర్ తాండో చూడని హైదరాబాద్ ఆ కూనైతే ఎమర్జెన్సీగా ఆవచ్చుకో ప్రతి సర్వీస్ హమ్ దాంచాకనే ఆజన banjara హాస్పిటల్స్ ద్వారా కేరేస जो జీవికే హాస్పిటల్స్ చ जो ఏనా ముఖ్యంగా ఈ హాస్పిటల్ మా కాయం కాయం ఫెసిలిటీస్ రచ్చ కాయం కాయం సర్వీస్ కరచ్చ కజోకన్ भी आपण my doctor पूछा। ముఖ్యంగా డాక్టర్ వేతానే డాక్టర్ శంకర్ నాయక్ భయ్యా ఎంఎస్ जो तुम देख रहे हो काई जो A I B S S ఆధ్వర్యమా banjara super speciality hospital का जो नाजन गोरेर समाज में మొట్టమొదటి హాస్పిటల్ ఓపెన్ कर रहे तो तो आपने साथ ताने managing director sir M D sir doctor Shankar Nayak sir sir जो ये banjara హాస్పిటల్ में काई काई ఫెసిలిటీస్ సార్ जो गोर समाज गोर माटे ప్రజలైన కాయ కాయి కాయి ప్రత్యేకంగా కాయన డిస్కౌంట్లు తెరచక जो కొన్ని సారిని కూర్చొని మాలం సార్. రామ్ రామ్, జై సేవాలాల్ సార్.
राम राम, जय सेवालाल। मारा नाम डॉक्टर शंकर नायक है। आज तेलंगाना राष्ट्र में A I B S S All India Banjara Seva Sangh చాలా మోటో సంఘ है और अध्यक्ष अपना గౌరవనీయులు రాములు నాయక్ సార్ సార్ और एक ఆలోచన आई कसन का तो आता हैदराबाद यहाँ कत कत को रेन बंचने वालो एक చిన్న సర్జరీ करावणो ये करावणो को तो पैसा ज्यादा है उन कतराई को ఇబ్బంది కన్నా కన్నా సేవ కర్మలో ఒక ఆలోచన కాయకతో एक ఏఐబిఎస్ఎస్ సంఘం చలారో एक సేవా గుణంతో రేణు एक సేవా మార్పు మార్పు కోసం एक హాస్పిటల్ రేణుకని మన ఆలోచన మన एक వర్ష కెరో एक అచ్చు సెంటర్ దగ్గర అన్న L B Nagar is best center. అతిశే గ్వారియా వారు వారు రచ एक ప్లాన్ కన్నా आपण गेतो गे, गे एक आलोचना करता एक बिल्डिंग ले लेता आज एक सुपर स्पेशलिटी हॉस्पिटल है एक banjara नाम అత్ర ధైర్యం కడతాని అప్పుడు ప్రేమ అభిమానంతో సర్వీస్ కరా గ్వారియా జాతి అని ముందు ఆయాచా. Thank you.
So నిజంగా సార్ ఆలోచన ఆజన గోర్ సమాజన ఏక మైలురాయి కసన్ కతో banjara హాస్పిటల్ కసకోన్ కతి చేయి సార్ సాజ్కే కతో आपण जात అబ్బబ్బ మునా కార్యం తమార్ సార్ డాక్టర్లు వేతానే जो अभी హాస్పిటల్ సార్ ఆజన్ तो ఓపెన్ వేరీ సర్వీస్ తో సవారితం స్టార్ట్ కరేవాళ్ళ છો.
అవును,
जो अब ప్రత్యేకంగా आपण పేషెంట్లు రూపేమా తాండే తాండే తావు కరో సార్ ఉందని తమ కూ విధంగా ట్రీట్ కరో సార్. అసలు హాస్పిటల్ ఏమా కాయి కాయి రోగాలను దేకే అవకాశాలు సార్?
ముఖ్యంగా దేఖో આપણે గ్వారేనే एक హాస్పిటల్ రేణు కన్నది ఒక ఆలోచన అది ఇదే. ఎలమన యశోద హాస్పిటల్ సార్, రెడ్డిస్ అపోలో సార్, గ్వారియన్ ఒక హాస్పిటల్ రేణు కాన్సెప్ట్. అత ఫెసిలిటీస్ గుండెక అంటే సూపర్ స్పెషాలిటీతో కార్డియాలజీ కావచ్చు, న్యూరాలజీ కావచ్చు, సర్జరీ మా general surgeons, laparoscopy, laser surgeon ఇరవై ఏడు దేశాల మా ట్రైనింగ్ దుచ్చు డాక్టర్లని, ట్వంటీ సెవెన్ కంట్రీస్. మరి నెక్స్ట్ వీక్ రష్యా జారొచ్చు ట్రైనింగ్ దేనే, ట్రైనింగ్ లేన కొన్ని ట్రైనింగ్ దేనే. ఈ రాష్ట్రమే ఈ దేశమే సజా ఇరవై తొమ్మిది రాష్ట్రాలే మా ట్రైనింగ్ దేవుకురుచు డాక్టర్లను. ఆజ్ మోటే మోటే హాస్పిటల్ అపోలో హాస్పిటల్ కానీ యశోదమ్మ కానీ అత రెయిన్బో ఆపరేషన్ కరుమేలొచ్చు మేము. అత చదివే క్రిటికల్ ఆపరేషన్ మస్ కరుచు. కాబట్టి ఈ అత్త ఫెసిలిటీస్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ లాప్రోస్కోపీ మామూలుగా కాటన్ జూ కుట్టు కోత లేకుండా రక్తస్రావం లేకుండా లాప్రోస్కోపీ ఎక్విప్మెంట్స్, లేజర్ ఆపరేషన్స్ అవుతాయి. అదేవిధంగా మెయిన్లు యాక్సిడెంట్ ఒకలే చిన్న సీఎం చిన్న ఎక్స్రే దిగుతానే రాడ్డు కాలేరు నొప్పి తక్కువ రచ్చి ఇమీడియట్ గా దగ్గర. ఆర్థోపెడిక్స్ ఇచ్చే ఫెసిలిటీ. ముఖ్యంగా లేడీస్ సమస్యలు, ఆజ్ గైనకాలజీ వాళ్ళని లేడీస్ సమస్యలనే ఆపరేషన్ చేంజ్ కుట్టు కోత చేంజ్ గర్భసంచి ఆపరేషన్ ముందు జాగ్రత్త. బార లక్ష రూపాయలు రచ్చ అతను లక్ష కొన్ని ముప్పై ఇరవై ఐదు వేల జరా మందులు కాలేదాని ఒక ఖర్చు దేతో దేరు మరీ ఫ్రీ కాకుండా నామినేట్ రేట్లు ఓ రేటే సర్వీస్ కరైనా ముందు ఆరేసాం. అనేక ప్రత్యేకంగా అడ్వాన్స్ ట్రీట్మెంట్ అత్త సార్.
जो एक మోట్ యశోద కావచ్చు, ఇలాంటి పేట్ అపోలో హాస్పిటల్స్ మోట్ మోట్ హాస్పిటల్స్ ఏమో చదువుకున్న సర్వీస్ అత banjara హాస్పిటల్ ఏమో దాంచాకరని సారే వాళ్ళకి కేరేచ్చ. సో నిజంగా గోర్ భాయ్ భియానా આપણે एक కార్పొరేట్ హాస్పిటల్ में जाऊँ तो वो హాస్పిటల్ में भी આપણે एक రకంగా దేక జోకొన్ దాడు సార్. और साथ में आज banjara హాస్పిటల్ చాలా గొప్ప ఆలోచన నిజంగా సార్. ఈ వీడియో దగ్గర జోన్ ఖచ్చితంగా తమ LB Nagar ప్రాంతం కావచ్చు, తెలంగాణ రాష్ట్రమే కతబీరో banjara హాస్పిటల్ జోకొన్ આપણે जो पिसा भी તમે రాస్ కమ్ దేకన్ లేర్ అవకాశాలు సగన్ బి సార్ కేరో హనువేతాను.
ఈ యొక్క హాస్పిటల్ ఆల్ ఇండియా banjara సేవా సంఘ్ ఒక చరిత్ర ఉంది. ఈ దాని మీద ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. అందుగురించే నేను banjara సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుని అయిన సందర్భంగా వన్ ఇయర్లో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేస్తా అని మా జాతి పెద్ద మనుషులు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కార్యకర్తలు నాకు సపోర్ట్గా ఉంటే ఈ సంవత్సరం ట్వంటీ సెవెన్ వరకు ఒక ఐదు హాస్పిటళ్ళు ఓపెన్ చేసి మేము మైక్రో మైనారిటీ కింద వస్తాం. ముఖ్యమంత్రితోటి మాట్లాడి ఒక వంద ఎకరాల భూమిని మాకు కొంగర కలాన్ల కేటాయించ కేటాయించవలసిందిగా అని విజ్ఞప్తి చేస్తూ, తర్వాత క్యాబినెట్లో సేవాలాల్ మెడికల్ కాలేజ్ అది పెట్టడానికి మాకు ఒక హాస్పిటల్కు, మెడికల్ కాలేజ్కు పర్మిషన్ ఇచ్చి మాకు వంద ఎకరాల ల్యాండ్ కేటాయిస్తే మొత్తం భారతదేశంలో ఉన్న పద్నాలుగు కోట్ల మంది బంజారాలు, అదేవిధంగా అపోలో హాస్పిటల్కి ఏదైతే వంద రూపాయల గజం ఇచ్చిర్రో, తర్వాత అనేక హాస్పిటల్ ఏదైతే డాక్టర్ నాగేశ్వరరావుకి ఇచ్చిర్రో, ఆ విధంగా ఈ బంజారా భూములు ఏదైతే పొరంపోకు భూములు ఉన్నాయో, సర్కారీ భూములు ఉన్నాయో మాకు ఫ్రీగా ఇవ్వద్దు, గవర్నమెంట్ రేట్ ప్రకారంగా ఇవ్వాలి. ఇందులో దాదాపు ఒక లక్ష రూపాయలతోటి ఎవరైతే ఇక్కడ షేర్ తీసుకుంటారో వాళ్ళందరూ ఈ హాస్పిటల్లో మెంబర్గా ఉంటారు. ఈడ ఎవరన్నా వచ్చినా, ఒక బంజారాలే కాదు, ఎవరు వచ్చినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణాల వారిలో దరిద్ర దివ్యరేఖ కింద ఉన్నోళ్ళ గిట్ట మేము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. డాక్టర్ శంకర్ నాయక్ గారు ఎంఎస్ ఉన్నారు, వారు ఈ దానికి ఎండిగా వ్యవహరిస్తారు, అన్నీ చూస్తారు వాళ్ళు. తర్వాత అన్ని రకాలుగా ఒక్కొక్కటి మేము ఇది చేస్తాము. ఇవాళ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున చాలామంది జిల్లా అధ్యక్షులు వచ్చారు. ఇది అయిన తర్వాత రిబ్బన్ కిట్ కట్ అయిన తర్వాత సాయంత్రం వరకు ఇక్కడనే ఉంటాను. నిన్న ముఖ్యమంత్రి దృష్టికి గిట్ట తీసుకుపోవడం జరిగింది. చాలా మంచి పని అని దామోదర్ రాజ నరసింహ గిట్ట ఇంకా వస్తా అని చెప్పడం జరిగింది. ఆయన గిట్ట వస్తున్నారు. అందరం కలిసికట్టుగా ఇది ఏది ఓన్లీ బంజారా అంటే ఓన్లీ లంబడోళ్ళ హాస్పిటల్ కాదు, ఇది అందరిది హాస్పిటల్, బడుగు బలహీన వర్గాలది హాస్పిటల్. ఇది అందరికీ ఇది కావాలి. ఒక దోచుకుంటున్నారు, దంచుకుంటున్నారు అన్ని ప్రైవేట్ హాస్పిటళ్ళు. నేను మొన్న మూడు రోజులు ఐసీయూలో ఉన్న తర్వాత ఎట్టి పరిస్థితిలో ఈ నెలలో నేను ఓపెన్ చేయాలి. రెండు మూడు గంటలు ఉంటే డెబ్బై వేలు ఎనభై వేల రూపాయలు బిల్లు చేస్తున్నారు, ఎక్కడ అర్థం కాదు. బీదోళ్ళు ఉంటే అమ్ముకునే పరిస్థితి. అందుగురించే సేవా దృక్పథంతో ఈ యొక్క హాస్పిటల్ని చేయడం జరిగింది. నా మిత్రులకు నిన్న దగ్గర ఒకరిని పోతే ఒక ఆయన డొనేట్ చేసిండు, ఏది మనకు మా వ్యాన్ అంబులెన్స్, ఇంకో ఆయన ఒక మిషన్ ఇప్పిస్తా అన్నాడు. ఈ అందరూ మనం భాగస్వామ్యులే ఇందులో. ఇందులో రాములు నాయక్ ఒక్కలే కాదు, మా డా మా అన్న పాండురంగారావు కానీ, కిషన్ సింగ్ కానీ, తర్వాత మా జిల్లా అధ్యక్షులు కానీ, మా అందరూ ఇందులో భాగస్వాములే. ఇది ఒక్క రాములు నాయక్ది కాదు, మీ అందరిది ఇది. నేను ఫస్ట్ ఒకటి ఇప్పినా తర్వాత ఈ దానికి కాపాడవలసిన బాధ్యత మీ అందరిది, నా ఒక్కంది కాదు. ఒక్క మనిషి ఎంత చూస్తాడు. అందుగురించే ఇవాళ చాలా మంచి రోజు, గురు పూర్ణిమ అనే ఉద్దేశంతో ఇవాళ హడావుడిగా నేను పిలుస్తా అంటే ఇక్కడ ఐదు వేల మంది రోడ్లన్నీ జామ్ అయిపోతుంది. కొంతమంది ముఖ్యులకు ఒక రెండు వందల మంది ముఖ్యులకు పిలిచిన ఈ దాని ప్రచారం ఇంకా ఎక్కువ చేస్తా. అన్ని హాస్పిటల్ ఇక్కడ ఉన్న చాలామంది వీకర్ సెక్షన్లో ఉన్నారు. నందనవనం కానివ్వండి, సింగరేణి కానివ్వండి, ఆటో డ్రైవర్లు కానివ్వండి, వారికి అందరికీ అందుబాటులో వచ్చే సేవ ఇచ్చేస్తాం. ఒక్కొక్క డాక్టరు ప్రొఫెసర్లు గిట్ట వస్తుర్రు. మా దాంట్లో అనేక మంది డాక్టర్లు ఉన్నారు. దాదాపు మూడు వేల మంది ఏదైతే ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారో వారితోటి ఒక సమావేశం తీసుకొని, తర్వాత మా డాక్టర్ అసోసియేషన్ ఉంది రామ్ సింగ్ గారు, వాళ్ళతోటి ఒక చర్చ జరిపి ఏ విధంగా చేయాలనో, ఇది మన అందరిది హాస్పిటల్. ఇది ఇంకోసారి చెప్తున్నా, ఇది రాములు నాయక్ది కానే కాదు, ఇది ఆల్ ఇండియా బంజారా సేవా సంఘానికి సంబంధించిన హాస్పిటల్. ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇప్పుడు మా డాక్టర్ సాబ్ ఉన్నాడు అనుకుందాం, ఈయన ఆపరేషన్ ఒక ఇరవై వేలు తీసుకుంటాడు ఒక ఆపరేషన్ చేస్తే, ఆ దానికి పదివేలు తీసుకోవాలనేది సేవాభావంతో ఇది చేసినాం. కానీ మందుల మీద ఏం డిస్కౌంట్ ఉండదు. ఏదైతే కంపెనీకి నుంచి వస్తుందో ఆ మందులు మా దగ్గర కాదు, అది మెడికల్ షాపులే వాళ్ళు ఇది చేసుకోవాలి. అందుగురించే పత్రికా విలేకరు విలేకరులకు, మిత్రులకు అందరికీ ఇది ప్రచారం చేయాలి. మా జాతిలో చాలామంది మేధావులు ఉన్నారు. ఆ మేధావులతోటి నేను అక్కడ ఇన్ఛార్జ్ ఉన్న పదకొండవ తేదీ ఎన్నికలు అయిన తర్వాత అందరం కూర్చోబెట్టి మా అందరం కలిసి ఏ విధంగా చేయాలి, మీ అందరిది హాస్పిటల్, ఈ హాస్పిటల్ని మనం అందరం కాపాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జిల్లా అధ్యక్షులకు కానివ్వండి, జిల్లా రాష్ట్ర కార్యవర్గానికి కానివ్వండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం, సెలవు తీసుకుంటున్నాం.
भियाचा भियान भी पूछन मालूम करला बस super speciality Banjara hospital बारे में एक दिखाते।
ఈ రాములు గారి ఆలోచన, డాక్టర్ శంకర్ నాయక్ గారి ఆలోచనది ఈ చాలా మంచి ఆలోచన. ఈ వాళ్ళు సోంచన్కి తెచ్చుకో అప్పుడు గోర్ సమాజమైన ఉపయోగపడినోకే దాని తక్కువ రేటేమా ట్రీట్మెంట్ జాను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి దాని అందుకు ఆలోచన అభినందించ అప్పన గోర్ సమాజం ఈ ట్రీట్మెంట్ యూజ్ కరలోకి దాని వినతి కరోచ్చు. Thank you.
जो ఆజన ఏఐబిఎస్ఎస్ నాయకులు రాష్ట్రమే చదువుకొని పాక్తే పక్క రాష్ట్రాల నాయకులు బి టోటల్ గా ఏఐబిఎస్ మెంబర్స్ కావచ్చు. అత ఆజన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రాపనర్ హాస్పిటల్ ఓపెనింగ్ అయినా ఆమెಲೆ సో ఖమ్మమేతి భియా రామూర్తి భియా ఆమెಲೆ భియా బియాన్ పూచన్ మాలం కర్ల భియా ఖమ్మమేతి తమ్ పర్బాతి వదితే బయలుదేరదు అత పూంచొచ్చు. ఏ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తమ కూలాగరోజు భియా
हमें ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు రాములు నాయక్ గారు వారి ఆలోచననే हमारा డాక్టర్ సాబ్ మైండ్ అండ్ శంకర్ నాయక్ గారి ఆలోచన దోయి భేళతానే आपण గ్వార్ కుణ్ సకో ట్రీట్మెంట్ దేలేని చాలా ఇబ్బంది छे। రాష్ట్రం మొత్తం దుసర జిల్లాలైతే హైదరాబాద్ యాన్ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు లేరు पण आपण వాళ్ళ ఓ పిసా చేంజన మర్జారే చూడడం అస్మాన్ छे। ఓనే ఏఐబిఎస్ఎస్ రాష్ట్రం ఈ అధ్యక్షులు ఆలోచన కర్తానే హమేనా హైదరాబాద్ హైదరాబాద్ సరౌండింగ్ లంబడవాడి బంజారాలేజ్ కొని పరగామేతి సే జిల్లాలేతి వార్ సేనే ఉపయోగపడిన ఒక ఆలోచన యారో మన ఆనందించదగ్గ విషయము. అసో కార్యక్రమం అప్పుడు గ్వార్ ఏక హాస్పిటల్ घालेर का तो మామూలు ఆనందం చేని మనే కసన్ కేజీ आज लाख रुपया ఖర్చు వాజు గుణం आपण గ్వార్ ఆయో तो వనే ఈస్ తీస్ హజార్ యా ట్రీట్మెంట్ వేరే అవకాశం అత్త హైదరాబాద్ యా మళేర్ आपण అదృష్టం. జన ముఖ్యంగా హమార్ డాక్టర్ శంకర్ నాయక్ గారిని आपण ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు రాములు నాయక్ గారిని ప్రత్యేకంగా హమార్ గ్వార్ రుణపడని రియకన్ తమ ద్వారా తెలియపరచవచ్చు.
banjara హాస్పిటల్.
శంకర్ నాయక్ గారు మీ ఆధ్వర్యంలో మీరు డైరెక్టర్.
నేను డైరెక్టర్.
ఈరోజు banjara హాస్పిటల్స్ నేను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హైదరాబాద్ వచ్చినప్పుడు ఏ హాస్పిటల్స్ జడ్ హాస్పిటల్స్ అని చూసేవాళ్ళం ఈ రోజు వరకు. కానీ నేను మెడిసిన్ చేయాలని హైదరాబాద్కి వస్తే నాకు మెడికల్ సీట్ రాలే ఆ రోజు అరవై ఎనిమిదిలో. ఎందుకు రాలేదని చెప్పేసి నేను ఆ రోజు అప్పటి మరి ప్రభుత్వాలను క్వశ్చన్ చేసిన, నాకెందుకు రాలే, నా వెంబడి వచ్చినటువంటి ఆంధ్ర బంజారాకు వచ్చింది, నేను తెలంగాణ banjara నాకు ఎందుకు రాలేదని క్వశ్చన్ వేసిన. ఆ రోజు మూమెంట్ స్టార్ట్ అయితే డెబ్బై ఆరు వరకు one nought eight of nineteen seventy six parliament amendment act ద్వారా తెలంగాణలో కూడా, ఆంధ్రలో ఉన్నట్టు తెలంగాణలో కూడా లంబాడి, బంజారా, ఎరుకల తెగలు ఎస్టీలు అని చెప్పేసి యాక్ట్ పాస్ అయింది. అన్ని విధాలుగా అన్ని పోలికలుండి యాక్ట్ పాస్ అయింది. ఆ యాక్ట్ ద్వారా ఈరోజు చూస్తుంటే బంజారా హాస్పిటల్ చూసి నాకు అందరికన్నా ఎక్కువ సంతోషపడాల్సింది నేనే. నాకు చాలా సంతోషం. I'm very happy. Again I got the vigour and vision of nineteen sixty eight. ఆ విధంగానే నాకు ఇప్పుడు ఆ శక్తి వచ్చింది. ఆ శక్తి ద్వారా ఈరోజు బంజారాల యొక్క చరిత్రను రీరైట్ చేయడానికి ప్రారంభం. ఇదే బంజారా హాస్పిటల్ సాక్షిగా మా డాక్టర్ శంకర్ నాయక్ గారు కష్టపడి ఏదైతే మరి ఇది ప్రారంభించినారో, ఇది కేవలం ఇల్లు అలకగానే పండుగ అని అనుకోకుండా దీన్ని పూర్తిగా నడిపిస్తారు అన్న వారి మీద నాకు నమ్మకం ఉంది. కాబట్టి బంజారా జాతి ముఖ్యంగా మరి వారి వెంబడి ఉన్నటువంటి శంకర్ నాయక్ గారి వెంబడి ఉండి నడిపిస్తున్న రాముల్ నాయక్ గారు మరి ముందుకు నడిపించి దీన్ని సక్సెస్ఫుల్ గా, విజయవంతంగా, దిగ్విజయంగా నేను అనుకున్న కోరిక ఈ రోజు వేలాది మంది డాక్టర్లు మన బంజారా సమాజం, గిరిజన సమాజం వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్, జై బంజారా.
సేన్ రామ్ రామ్. Banjara TV भी मार तरफे धन्यवाद। ऑल इंडिया banjara सेवा संघ Banjara Hospital LB Nagar आज इनाग्रेशन का तो उद्घाटन वेरोच। ఈ గరీబేరో హాస్పిటల్, అమీరేర్ కొన్ని గరీబేరో హాస్పిటల్. आज banjara सेवा संघ घणमोट चरित्र छ। आज banjara सेवा संघ तरफे डॉक्टर शंकर नायक ये एमडी रहते सो ये उद्देकच अनु एक वर्ष में पांच दवाखाना खोलनु करन इच्छा अपने जाते वाले से सपोर्ट करनो से एमा भागस्वाम्य मेळनो एकलो रामुलु नायक शंकर नायक करतु कोनी। ఈ సోషల్ సంబంధించిన కాన్సెప్ట్ આપણે వాళ్ళ దవాఖానే దికారే కొన్ని ట్రీట్మెంట్ మళ్ళీ కొన్ని ట్రీట్మెంట్ नहीं મળે તો కు మరదారే కదా కూడా సే దీటో తుమ్మ అతే లేన్ ఆదిలాబాద్ లేన్ మైగ్రేట్ లేబర్ అవుతుంది. బొంబాయి మా ਆਪਣੇ వాళ్ళ దాన్ ఒత్త రెడ్ అలర్ట్ మా దాన కూ మరదారే వైద్యం అందక వైద్యం ఉన్న డబ్బులు అందక చూపెట్టకపోయి మంత్రాల దగ్గర పోయి నాటు మందులు తీసుకునే ఎంతమంది చనిపోతున్నారనే ఉద్దేశంతో నేను డాక్టర్ శంకర్ నాయక్ ఒక ఆరు నెలలు మేధో మదనం చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినాము. ఒక డాక్టర్ శంకర్ నాయక్ కాదు, అన్ని అంత అన్ని డాక్టర్లు ఓపెన్ హార్ట్ సర్జరీకించి ఆర్థో వరకు, తర్వాత పిల్లల గైనకాలజిస్ట్ ఇవి అందరూ ఉంటారు. ఇవాళ ప్రారంభం చేసినాం. ఈ దాన్ని ప్రచారం ఇంకా ఎక్కువ చేయాలి. ఏదో ఇవాళ గురు పూర్ణిమ చక్ర आपण ఈకిదేత గురునాయక నాయకర్ జయంతి છે, આચો દાડો છે, દેખ દસ વીસ આદમી થી કરલા કીધે છે. માર પર અભિમાન મેં અત્રી અત્રી દૂરેથી નિજામાબાદ, నల్గొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి థర్టీ త్రీ జిల్లాతి से आयोजन सेन ఆల్ ఇండియా banjara సేవా సంఘ కార్యకర్త, జిల్లా అధ్యక్షులైన, సెక్రటరీని और కార్యవర్గమైన సేన రామ్ రామ్ కేతో हुआ. ఈ హాస్పిటల్ આપણે શેર હોસ્પિટલ થી એક રામલુ નાયક કોની, એક શંકર નાયક કોની, તમાર શેર હોસ્પિટલ થી તમ હોતા ઈ કરે જે રસે રહતા તમ મેલો તો ఈ హాస్పిటల్ હજી આપણ અરે ભાઈ banjara વાળે भी કઈ કમ છે, એ એ બી મેડિકલ એમાં આયજ કરન. म मुख्यमंत्री ती डिस्कस करन, हेल्थ मिनिस्टर ती डिस्कस कर मेलो तो डेफिनेट గా तम आपण शेर అచ్చో చాలో केले. હવે કાંઈ કો ઘાલ દે છ મહિના બંધ કરે છે, ઈ ચાલતો જ રહેણું. કાંઈ બી વેદે ઉપર લાયર કામ મારો સપોર્ટ તમારા આશીર્વાદ રહે.